Hi friends, welcome to my channel. Meesho నుంచి టిష్యూ శారీ తెప్పించానండి. టిష్యూ గోల్డ్ షైనింగ్లో వచ్చే శారీస్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. శారీ అయితే ఇంతకు ముందు కూడా వీడియో చేశానండి. ఆ శారీ మా ఫ్రెండ్కి నచ్చి కావాలనేసి ఆమె తీసుకుంటే నేను మళ్ళీ ఇంకో శారీ తీసుకున్నానండి. శారీ అయితే చాలా బాగుందండి. స్టాక్ ఉందండి, మీకు కూడా కావాలంటే తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీస్ ఇప్పుడు బాగా ఆన్లైన్లో కానీ బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. మనకి గుచ్చుకున్నట్టు కానీ స్టిప్గా కానీ ఏం లేదు, చాలా సాఫ్ట్గా ఉందండి శారీ అయితేను. శారీ లోపల చూడండి, షైనింగ్, గోల్డ్ షైనింగ్ చాలా బాగుందండి. పింక్ గోల్డ్ షైనింగ్ చూడండి. ఇది వచ్చేసి పళ్ళండి. టెజల్స్ కూడా ఇచ్చాడండి కొంగుకి. శారీ లోపల కూడా చూడండి, చిన్న లైన్స్. శారీ అయితే చాలా బాగుందండి. చూడండి, బార్డర్ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందోను. శారీ కూడా లైట్ వెయిట్గా ఉందండి, అస్సలు బరువు లేదండి, లైట్ వెయిట్గా ఉంది శారీ అయితేను. బ్లౌజ్ అయితే దాంట్లోనే ఇచ్చాడండి, మనకి సపరేట్గా ఏమి ఇవ్వలేదు. మనం కావాలంటే అదే కుట్టించుకోవచ్చు, లేదంటే సపరేట్గా ఇప్పుడు అదే కలర్లో కూడా మనం వర్క్లో కానీ అట్లా తీసుకొని కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అంటే రెండు వీడియోలు.
వేరే శారీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ అయితే నేను మీషోలోనే తీసుకున్నానండి. ఈ శారీ అయితే నాది పాత శారీ అండి. శారీ క్లాత్ అయితే ఇది ఉప్పాడండి. శారీ అయితే చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్గా. శారీ లోపల చూడండి, ఓపెన్ చేసి చూపిస్తాను. పళ్ళు అండి ఇది. పళ్ళు అయితే చాలా బాగుంటుందండి. శారీ మొత్తము కట్చింగ్ వరకు చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చాడండి. బ్లాక్ పైన మొత్తము సిల్వర్ కలర్తో వీవింగ్ చేశాడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి ఈ శారీ అయితేను. శారీకి అయితే కింద వైపు పై వైపు సిల్వర్ కలర్ తోటి బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే ఈ శారీ మీదకి బ్లౌజ్ ఇట్లా బాగుంటుందని సెట్ చేసుకున్నానండి. ఈ బ్లౌజ్కి శారీకి కాంబినేషన్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా బాగుంటుందో నేను ఇట్లా సెట్ చేసుకున్నాను. ఈ బ్లౌజ్ అయితే వీడియో ఉందండి ఫ్రెండ్స్, ఆల్రెడీ కలర్స్ కూడా ఉన్నాయి. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఇట్లా బ్లౌజ్లో కూడా సిల్వర్ కలర్ ఉంది కదా అనేసి నేను ఇట్లా కాంట్రాస్ట్గా కూడా అట్లా బ్లౌజులు కూడా వేస్తున్నారని నేను ఇట్లా సెట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి శారీకి ఎట్లుందో నాకు ఒకసారి కామెంట్లో చెప్పండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye friends.